విశాఖపట్నంలో విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో స్నో స్టేషన్ అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడికి మనం వచ్చి చూస్తే హిమాలయాల్ని తలపించే విధంగా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేశారు. వచ్చే ప్రతి ఒక్క ప్రేక్షకుడు కూడా దీనికి మంత్రముగ్ధులు అవుతారని చెప్పుకోవాలి. మనతో పాటు నిర్వాసితులు ఉన్నారు. అసలు ఆ వాళ్ళకి ఇటువంటి థాట్ ఎలా వచ్చింది, అసలు ఇక్కడ వైజాగ్లో ప్రారంభించడానికి కారణాలు ఏంటి, అసలు మనతో పాటు ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. ఇది విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉంది. అసలు విశాఖపట్నంలో ఏర్పాటు చేయాలని మీకు ఎప్పుడు అనిపించింది? అసలు ఇది ఎక్కడ చూశారు?
ఇది టూ ఇయర్స్ బ్యాక్ మనం టూ ఇయర్స్ బ్యాక్ మనం ఇది ఎలా ఎలా ఏదో ఇన్నోవేటివ్ ఇన్నోవేటివ్గా పెడదాం వైజాగ్లో అనుకుని అనుకున్నాము. అప్పుడు మాకు జస్ట్ ఈ థాట్ వచ్చింది, ఇది పెడదామని, ఇలా స్నో స్టేషన్ అని. అప్పుడు చూసి మేము అన్నీ చూసుకుని ఇంకా ప్రాజెక్ట్ వర్క్ అన్నీ చేసుకుని చేసాము. మొత్తం మాకు ఆల్మోస్ట్ టూ ఇయర్స్ పట్టిందండి మొత్తం.
స్నో అయితే ఇంత మందాన్ని నింపారు, దీన్ని నింపడానికి ఎన్ని రోజులు పట్టింది?
అవునండి, మాకు నింపడానికి almost one month day and night చేసామండి మొత్తం నింపడానికండి.
అంటే ఇటువంటివి మన అంటే స్నో స్టేషన్స్ ఇండియాలో ఎక్కడెక్కడ ఉన్నాయి?
మనకి హైదరాబాద్లో రెండు ఉన్నాయండి, చెన్నై ఒకటి ఉంది, బెంగళూరు ఒకటి ఉంది, గోవా ఒకటి ఉంది, మనాలి, అలా ఒక టెన్ టు ట్వెల్వ్ ఉన్నాయండి.
అంటే
ఏపీలో ఇది మన ఫస్ట్ అండి, ఫస్ట్ అండి మనది.
ఏపీలో అయితే మాత్రం ఇది ఫస్ట్
అవునండి.
అంటే దీనికి ఎవరైతే పర్యాటకులు చూడడానికి వస్తారో వాళ్ళకి ప్రైస్ రేట్ ఎలా ఉంటుంది?
ఇది price seven ninety nine rupees అండి పర్ హెడ్ అడల్ట్కి, పిల్లలకి సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్. దీనికి main including jacket, gloves, socks అన్నీ మేము ఇస్తామండి, మొత్తం ఎవ్రీథింగ్ ఇస్తాము. అండ్ మీ మొబైల్ ఫోన్ కూడా తీసుకురావచ్చు లోపల, మొత్తం మీరు ఫొటోస్ కానీ ఏదన్నా తీసుకోవచ్చు, దానికి ఎటువంటి ఛార్జ్ ఉండదండి.
అంటే ఇక్కడైతే మాత్రం హార్ట్ స్ట్రక్చర్ అయితే మాత్రం చాలా బాగా ఏర్పాటు చేశారు.
అవునండి.
ఇది దీనికి అసలు ఎవరు దీన్ని మీ ఆర్కిటెక్చర్ ఎవరు?
దీనికి ఆర్ట్ అంటే ఇది మనకి ఆర్ట్ అండి, ఇది మన ఆస్ట్రేలియాలతో మన టైఅప్ అయి చేసామండి ఇది.